Welcome to Maro Kurukshetram. సీనియర్ జర్నలిస్ట్ ఆలపాటి సురేష్ కుమార్ రచించిన విధ్వంసం పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం విజయవాడలో జరిగింది. నగరంలోని ఏ వన్ కన్వెన్షన్ సెంటర్లో గురువారం సాయంత్రం జరిగిన ఈ కార్యక్రమంలో TDP అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ చీఫ్ పవన్ కళ్యాణ్తో పాటు పలువురు రాజకీయ నాయకులు పాల్గొన్నారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక జరిగిన పలు ఘటనలను ఎత్తి చూపుతూ ఆలపాటి సురేష్ కుమార్ విధ్వంసం పుస్తకాన్ని రచించారు. మొత్తం నూట ఎనభై ఐదు అంశాలతో ఆయన ఈ పుస్తకాన్ని రాశారు. ప్రజా చైతన్యాన్ని అక్షరమే ఆయుధంగా నిలవాలని ఆకాంక్షించారు. ప్రజల పక్షం వహించి ఈ పుస్తకాన్ని రచించారని, మొదటి పేజీ చదివితే ఈ విషయం అర్థమైందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెలిపారు. జరిగిన ఘటనలను జరిగినట్టుగా ఎలాంటి భావోద్వేగాలు, పక్షపాతం లేకుండా రాశారని ఆయన తెలిపారు. కాగా అదే వేదికపై మరో సీనియర్ జర్నలిస్ట్ నీరుకొండ ప్రసాద్ రాసిన అక్షరాస్త్రం పుస్తకాన్ని కూడా చంద్రబాబు ఆవిష్కరించారు. ప్రజా సమస్యలను వ్యాసాల రూపంలో వెలుగులోకి తీసుకొస్తూ నీరుకొండ ప్రసాద్ ఈ పుస్తకాన్ని రాశారు. మరో కురుక్షేత్రంలో మరో లేటెస్ట్ న్యూస్తో మళ్ళీ మీ ముందుంటుంది మీ రజని.